రాచకొండ పోలీసుల అదుపులో దృష్టి మళ్లించి దొంగతనాలకు పాల్పడే అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నగరంలో పోలీ పోలీస్ స్టేషన్ పరిధిలో మోసపూరిత పద్ధతితో దృష్టి మళ్లించి దోపిడీ చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకున్నారు. ఈ ముఠా ప్రధానంగా వృద్ధులు మరియు మధ్య వయసు మహిళలను లక్ష్యంగా చేసుకుని వారి దృష్టిని మరల్చి ఆభరణాలను దొంగిలిస్తున్నారని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు. జనవరి ఇరవై ఒకటిన భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం దోపిడీ ఘటనపై నమోదైంది. ఈ ఘటన భువనగిరి బస్టాండ్లో జరిగింది. బాధితురాలిని ఐదుగురు నిందితులు చుట్టుముట్టి సందేహాస్పదంగా మాట్లాడుతూ గోల్డ్ చైన్ను అపహరించి కేసు నమోదు చేసుకున్న భువనగిరి పోలీసులు హిందువులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి పదిహేడు లక్షల రూపాయల విలువైన బంగారు నగలను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
ని మనం అరెస్ట్ చేశాము. భువనగిరి పోలీస్ వీళ్ళను పట్టుకున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్లో ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయి ఈ అఫెన్స్లో. బేసికలీ వీళ్ళు Gujarat and Delhi based people. అందులో ఒకతను గుజరాత్ కిషన్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ కింద ఆ, మన గుండ్ల పోచంపల్లి దగ్గర ఉంటూ తెలుగు భాష నేర్చుకుని లోకల్ నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకున్నాడు. మిగిలిన అఫెండర్స్ అంతా ఢిల్లీ నుంచి వచ్చి ఇలా అఫెన్స్ చేసిన వాళ్ళే. ఇందులో ఏంటంటే మనకి important aspect in this case is that alprazolam alprazolam అనేటువంటి డ్రగ్ అది వీళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది చిన్న క్వాంటిటీలో. ఆ, వీళ్ళు ఎలా మోడస్ ఆపరెండిలో ఎలా వాడుతున్నారంటే, ఈ ఆల్ఫ్రాజోలం డ్రగ్ని విక్టిమ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటల్లో పెట్టేసేసి ఓ, ఆ డిస్కషన్లో ఒక ఆ, వాళ్ళకు ఒక ఫెరాగో అంటే ఒక కన్ఫ్యూజ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి దాని నుంచి వీళ్ళు వాళ్ళ అటెన్షన్ డైవర్ట్ చేసి ఆ, ఈ మనీ కానీ గోల్డ్ కానీ తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ టార్గెట్ గోల్డే మోస్ట్ ఆఫ్ the times. ఈ ఈ so the accused later on they vanished, they went they went off, diverting attention. అట్లా చాలా కేసుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇటువంటిది ఒక ఆ, దీనిలో డబ్బులు ఉన్నాయని చెప్పిస్తారు. ఇటువంటి మేము సీజ్ చేసిన మెటీరియల్ ఇది, ఈ డబ్బులు ఉన్నాయని చెప్తారు. ఏ- ఇది ఇవన్నీ డబ్బుల్లాగా చెప్తారంట వాళ్ళకు.
పేపర్లో చుట్టి లేకుంటే క్లాత్లో పెట్టి ఇక్కడ నోట్ల కట్ట ఉందని చెప్తారు. నిజమే నమ్ముకొని వాళ్ళు గోల్డ్ ఇవ్వడమో లేకుంటే అటెన్షన్ డైవర్ట్ చేసే టైం సిచ్యువేషన్ బట్టి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. చాలా తెలివిగా ఈ ఆపరేషన్ వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఈ అవేర్నెస్ రావాలి, ప్రజలకు రీచ్ అవుట్ కావాలి. ఇటువంటి అఫెన్స్ జరుగుతున్నాయి కాబట్టి మీరు మీ ద్వారా మేము ఇట్లా తెలియజేస్తున్నాం. అయితే దీంట్లో భువనగిరి పోలీస్ చాలా ఇంటెలిజెంట్గా ఈ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్న అక్యూజ్డ్ దగ్గర నుంచి మనము two hundred thirty three grams of gold, then total worth seventeen lakhs seize చేసాము. ఇందులో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళు అక్కడ అఫెన్స్ చేసానికి వచ్చినప్పుడు మన జవహర్ నగర్లో ఒక ఇల్లు రెంట్ తీసుకున్నారు. మనము మన టీమ్స్ అన్నీ సీసీ ఫుటేజ్ స్టడీ చేస్తుండి అఫెన్స్ అయిన తర్వాత స్టడీ చేయడం మూలంగా వీళ్ళు ఒక దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళినట్టు మాకు క్లియర్ ఎవిడెన్స్ ఉంది. So then we thought these people here. So ఇంకా ఎక్కువ అడిషనల్ డెప్త్కి వెళ్తే వాళ్ళు then we located them. Then later on we arrested these people. Then we seized these gold ornament which seeing now. ఇందులో మేము ఏంటంటే భువనగిరి టౌన్ ఇందాక మీకు చెప్పిన అఫెన్స్ అది డిటెక్ట్ చేసాము. అలానే హుసేన్ ఆలం పోలీస్ స్టేషన్లో ఒక అఫెన్స్, దుండిగల్ పోలీస్ స్టేషన్ రెండు అఫెన్సెస్ ఇలాంటి అటెన్షన్ డైవర్ట్ చేసి డైవర్షన్ చేసినవి. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఒక ఒక అఫెన్స్, ఎస్ఆర్ నగర్లో ఒకటి, అఫ్జల్గంజ్లో ఒకటి.
పైన మీరు పోలీస్ తరఫున ఏమైనా ఆ, అవగాహన కల్పిస్తున్నారు సార్ ప్రజలకు? పోలీస్ తరఫున ఏమైనా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు?
One of the aspects is that you are the our ambassadors. Press is our ambassador. We are giving it to you to reach out people. We have called a uh, practice called uh, uh, visible policing. Visible policing లో రోజు మా teams fifty five to sixty plus every day వెళ్తున్నాయి. ఏఆర్ ఫోర్స్తో పాటు సివిల్ ఫోర్స్ వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్ పైన అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, లేకుంటే డ్రగ్ అబ్యూస్ పైన కానీ, ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ మేము చేస్తున్నాం. ఈవెన్ ఇప్పుడు స్మైల్ ఆపరేషన్ స్మైల్ ఆపరేషన్ ఉంది కాబట్టి ఆపరేషన్ స్మైల్లో కూడా చిల్డ్రన్ రెస్క్యూ చేసాడు అంటే కూడా ఇవి అవేర్నెస్ ఈ దీన్ని మేము యూజ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ యాప్ల ద్వారా మీరు తీసుకున్న విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు సార్?
అంటే మనకు ఉన్నటువంటి అఫెన్సెస్ ఉన్నాయి. These all four four offences they committed offences in Delhi also. Not only these people come from Delhi, they committed offence in Delhi also. So మనము we are in touch with Delhi police. That local Ramlal, Shyamlal Kohli వీళ్ళు ఢిల్లీలో అఫెన్స్ చేశారు. They still in Delhi, I mean by staying there and all like. So మనం పికప్ చేయకముందు by name Srikanth is a property offender. He went to jail in after getting arrested in a case in Cyberabad, Rachakonda also. Then after going there, there he met a, another person called Venu Kumar. Venu Kumar already thirteen అఫెన్సెస్లో involve అయ్యి ఉన్నాడు. ఆ అఫెన్సెస్లో ఉన్న కలిసి ఇతనికి Venukumar first worked as some గూగుల్లో చిన్న ప్యాంట్రీ కార్లో హెల్పర్గా ఉండి పనిచేస్తున్నాడు.